Welcome to Lakshmi Narasimha agriculture channel. నేను మీ రైతు బిడ్డ శివారెడ్డి. మనం వచ్చేసి ఫీల్డ్ వచ్చినాము, గుడిపల్లి దగ్గర కనుగొండలపల్లి. రైతు వచ్చేసి మధుసూదన్ రెడ్డి, అన్నమయ్య జిల్లా. నెంబర్ 1 పంటప్ప కర్బూసి కలింగర నెంబర్ 1 పంట ఈ క్లైమేట్కు. ఈ ఎక్కడ కానీ ఈ డిస్టిక్లో అన్నమయ్య జిల్లాలో లేదు, కాకపోతే ఈ 3 జిల్లాలో లేదేమో ఈ సరుకు కానీ ఈ పంట కానీ. ఇది బాగా రైతు బల్ల బాగా ఫుల్ హ్యాపీ, ఫుల్ జోష్లో ఉన్నాడు.
ఏం లేదు సార్,
ఒకే రోజు 6 బండ్లు
ఏదో దేవుని దయ వల్ల అయింది, మనమేమంత చెప్పలేదు.
ఆ బండ్లు కూడా చూపించండి అప్పా, బండ్లు కూడా రాని.
రెండోది వచ్చేసి కటింగ్ కూడా పడుతుంది.
చూపిస్తాం చూపిస్తాం చెప్పండి.
అన్ని valagroప్రొడక్ట్స్ వాడినాడు. మొత్తం A to Z రాడీ ఫామ్ కాట్ నుంచి డ్రించింగ్ కాట్ నుంచి మొత్తం valagroప్రొడక్ట్స్ వాడినాడు.
వలాగ్రానేప్ప, వలాగ్రానే.
ఏమేం వాడినాడు, ఎట్లా వాడినాడు, ఎట్లా దిగుబడి తీసినాడు, ఈ క్లైమేట్ కూడా ఇంత సక్సెస్ఫుల్గా ఎట్లా తీసినాడో ఒకసారి రైతు మాటల్లో విందాం. నమస్తే మధుసూదన్ అన్న.
నమస్తే, నా పేరు మధుసూదన్ రెడ్డి, కనుగొండలపల్లి. మేము వచ్చి కర్బూజా చేసాం, శివారి దగ్గర విత్తనాలు తెచ్చినాము. మందులు వచ్చి రాడీ ఫాము, రెడామిల్ గోల్డ్, హైరో ప్లస్ ఎల్, క్యాల్బిట్ సి,
ఎన్ని రోజులకు వాడినారు?
హైరో ప్లస్ వచ్చి 20 రోజులు, హైరో ప్లస్ ఎల్ 20 రోజులు స్టార్ట్ చేసినాము. ఫస్ట్ వచ్చి Viva రాడీ form, cash card రాడీ form first.
ఫస్ట్ డ్రించింగ్ ఆన్ చేసినారు. okay, first Drenching చేసినారు. మళ్ళా
మళ్ళీ వచ్చి వివా వదిలాము, మళ్ళీ వచ్చి క్యాల్బిట్సి వదిలాము, క్యాల్బిట్సీను బోరో ప్లస్.
ఓకే,
మళ్ళీ వచ్చి ఇది 13-14 వేసినాము వలగ్ర వాళ్ళది.
ఫస్ట్ స్టార్టింగ్లో ఏ ఎరువు వదిలినారు?
13-14-30
స్టార్టింగ్లోనే 13-14.
అటు స్టార్ట్ చేసినాము. అంతవరకు ఎరువులు వేయలేమి, అంత లిక్విడ్లు పంపించినాము.
ఎందుకంటే 13-14 కూడా ఎప్పుడు వదిలినాడంటే 30 రోజుల తర్వాత వదిలినాడు.
పూత పెట్టింది
గ్రోత్ ఎక్కువ వచ్చేస్తుంది, క్రాప్ దిగుబడి బాగా రాదని చెప్పేసి.
కాపు పలసలే ఈ మందులు బాగా పనిచేసినాయి. అన్నదాత కల్మషంలో మంచి శివారెడ్డి రైతు బాంధవుడు, చాలా మంచోడు. మంచి మందులు వాడండి, వాళ్ళకి బాగా పనిచేస్తాయి, బ్రహ్మాండ పంట సక్సెస్ అవుతుంది.
తర్వాత పూత సెట్టింగ్కు మైక్రో న్యూట్రియన్స్
ఎంసీ చెట్టు వాడినాము.
ఏం వాడినారు?
మైక్రో న్యూట్రియన్స్ వచ్చి ఎంసీ చెట్టు, బ్రెజిల్ ప్లస్,
Brexil plus, Boro plus,
boro plus ఇవన్నీ వాడినాము. 37-37 వేసినాము. 5 రూపాయలు ప్లాంటో పాలు వేసినాము.
37-37 15-5-30,
ఇంకా కేఎంఎస్ వేసినాము, కేఎంఎస్ వేసినాము.
ప్లాంటాఫాల్ 10-54-10, 37-37 ఎన్ని మూటలు వేసినారు?
37-37 4 మూట వేసినాము.
4 మూటలు వేసినారు.
52-34 కే ప్లస్ అంత వేసినాము.
కే ప్లస్ ఉంది.
అన్ని శివారి దగ్గరే బ్రహ్మాండంగా వచ్చింది.
ఎన్ని ఒక ఎకరాకి ఎన్ని టన్నులు వచ్చిందిపా?
ఎకరాకి అంత యావరేజ్ 20 టన్నులు పడుతుంది. 5 ఎకరాలకు 100 టన్నులు పడుతుంది.
100 టన్నులు. 5 ఎకరాలు వేసినాడు, ఎకరాకి 20 టన్నులు పడుతుంది.
పర్వాలే.
ఒకసారి చూడొచ్చు, చూపించు పంట అంతా కటింగ్ పడుతుంది. 5 బండ్లు వచ్చినాయి. నిన్న 2 బండ్లు కటింగ్ అయినాయి.
టన్ను 15,000.
టన్ను 15,000, 15 రూపాయలా? అదో వ్యాపారస్తుడు కూడా మాట్లాడపా. నా నమస్తేనా, పేరునా?
నమస్తే, నా పేరు ఖాజా.
ఏం రేటు కొన్నారనా?
15 రూపాయలు, 15,000 కేజీ 15తో కొన్నాము.
టన్ను కేజీ 15 రూపాయలు. ఎక్కడ సప్లై చేస్తున్నారు? ఇది కేరళకి పోతుందా?
మాది బయట పోతుంది, కేరళ పోతుంది, మహారాష్ట్ర పోతుంది.
ఓకేనా. మాకు ఇంకా ఇక్కడ సరుకులు ఉన్నా కూడా అన్నకు చెప్పొచ్చు. మీ నెంబర్ చెప్పండి నా మా రైతులకి.
మా నెంబర్ 9440319266.
ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఎవరైనా కాయలు ఉంటే మంచి క్వాలిటీ ఉంటే సరుకు బయట ట్రాన్స్పోర్ట్ ఇస్తాడన్న.
ఏమే మాకు మహానుభావుడు ఆయన అప్పులు పట్టి పంట పెట్టుకునేది.
ఎవరైనా సైద్ భాష
లేకంటే నీ దగ్గర లేక ఇట్లా
కాజా కాజా
కాజా కాజా అన్న పేరు. ఊరున
అయ్యా
మదనపల్లి మదనపల్లి.
మదనపల్లి. అన్నది వచ్చేసి మదనపల్లి కాజా.
టైం లేదా తీర్చాలి కదా మనకు.
ఆ నెంబర్ వేసుకొని ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు కాయలు ఏడన్నా కలింగర కాయలు ఏడన్నా ఉన్నా కూడా అన్న తీసుకొని కొన్ని అమ్ముతాడు. ఎవరన్నా ఉన్నా కూడా అన్నకు ఫోన్ చేయొచ్చు. రెండోది చూపించు తోట అంతా,
తిప్పు అట్లా తిప్పు తిప్పు.
జనాలు అందరూ
అంతా తిప్పు, తోట అంతా చూపించవచ్చు. ఈడ మీకు కర్బూజ్ కాయలు కావాలంటే నెంబర్ 1 కాయలు కావాలంటే ఈ కొండ కింద కనుగొండలపల్లి కొండ కిందకి వచ్చి కాయలు కావాలంటే తీసుకోవచ్చు.
అయిపోయినాయ్యా.
సెకండ్ కటింగ్ ఉంది కదా,
ఎక్కడికి
ఏం లేదు అంతా.
సెకండ్ కటింగ్ ఉన్నా సెకండ్
అదే దఫ
వాడు కోసా
కటింగ్ కూడా మా వ్యాపారస్తులు అన్న కాజా అన్న సెకండ్ కటింగ్ కూడా అన్నయ్య
మేమే కోస్తాం.
వెనక ఎత్తుకుని వెళ్ళిపోతాను.
వస్తాడంట. ఈ కాయ సేల్ బాగుందంట. నిన్న 2 రోజులు పంపించింటే ఎదుర్కొని వెళ్ళిపోయినారంట కాయలు, ఒక కాయ కూడా స్టాక్ లేదంట. అందుకే ఈ రోజు 5 బండ్లు సెకండ్ కటింగ్ కూడా పెట్టేయాలని చెప్పేసి 5 బండ్లు తెచ్చి పెట్టినాడు. నెంబర్ 1 గా ఉంది, సరుకు కూడా బాగుందంట.
ఆయన ఫోటో తీప, ఆయన ఫోటో తీ. విఆర్ఓ ఆయన
వద్దులే, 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 వద్దు.
వద్దులే వద్దులే వద్దులే.
నెంబర్ 1 గా ఉంది పంట.
వద్దులే ఉంది, వద్దులే ఉంది.
ప్రతి ఒక్కరు బ్రాండెడ్ ఎరువులు బ్రాండెడ్ మందులు కొట్టుకొని ప్రతి ఒక్కరు ఇట్లా దిగుబడి తీసుకోవాలని ప్రతి ఒక్క రైతును ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరు నేను చెప్పేది ఒకటే, రైతు బిడ్డగా ప్రతి ఒక్కరు
ఈ కాలు అట్లా చూపి ఇంకొకసారి.
మంచోడు ఆయన రైతును ఆదుకుంటాడు. సరైన నమ్మకం అయితే రైతుకు అప్పు ఇస్తాడు, ఇబ్బంది లేకుండా కై
డౌన్ చేయి. ఈ రెండు కాళ్ళు డౌన్ చేయి.
పడతాండే డౌన్ చేయవి.
చేస్తాడు.
ప్రతి ఒక్కరు
ఆ రెండు కాళ్ళు
దిగుబడి బాగా బాగా వచ్చిన
బ్రాండెడ్ ఎరువులు బ్రాండెడ్ మందులు కొట్టుకోవాలని కోరుకుంటున్నాను.
మామ నీళ్ళు కొంచెమే.
బాబా ఇది దగ్గరకు వచ్చి.
సరైన రైతుకి ఎందుకు అప్పు? సరైన రైతుకి
అక్కడ బండ్లు కూడా తీసుకో కాయ వీడియో
సరైన రైతుకి ఎందుకు అప్పు?
అంతే ఆయనే డిస్టిక్ లేడన్నా చెప్పండి, నెంబర్ చెప్పండి.
Welcome to Lakshmi Narasimha agriculture channel. నేను మీ రైతు బిడ్డ శివారెడ్డి. మనం వచ్చేసి ఫీల్డ్ వచ్చినాము గుడిపల్లి దగ్గర కనుగొండలపల్లి. రైతు వచ్చేసి మధుసూదన్ రెడ్డి, అన్నమయ్య జిల్లా. నెంబర్ 1 పంటప్ప కర్బూసి కలింగర నెంబర్ 1 పంట ఈ క్లైమేట్కు. ఈ ఎక్కడగానే ఈ డిస్టిక్లో అన్నమయ్య జిల్లాలో లేదు, కాకపోతే ఈ 3 జిల్లాలో లేదేమో ఈ సరుకు కానీ ఈ పంట కానీ. ఇదే బాగా రైతు బల్ల బాగా ఫుల్ హ్యాపీ ఫుల్ జోష్లో ఉన్నాడు.
ఏం లేదు అక్కడ,
ఒకే రోజు 6 బండ్లు చెప్తున్నాను.
ఏదో దేవుని దయ వల్ల అయింది మనమేమంత చెప్పలేదు.
ఆ బండ్లు కూడా చూపించండి అప్పా, బండ్లు కూడా రాని.
రెండోది వచ్చేసి కటింగ్ కూడా పడుతుంది.
చూపి చూపిస్తాం చెప్పండి.
అన్ని valagroప్రొడక్ట్స్ వాడినాడు. మొత్తం A to Z రాడీ ఫామ్ కాట్ నుంచి డ్రింకింగ్ కాట్ నుంచి మొత్తం valagroప్రొడక్ట్స్ వాడినాడు.
వలాగ్రానప్ప, వలాగ్రానే.
ఏమేం వాడినాడు, ఎట్లా వాడినాడు, ఎట్లా దిగుబడి తీసినాడు, ఈ క్లైమేట్ కూడా ఇంత సక్సెస్ఫుల్గా ఎట్లా తీసినాడో ఒకసారి రైతు మాటల్లో విందాం. నమస్తే మధుసూదన్ అన్న.
నమస్తే, నా పేరు మధుసూదన్ రెడ్డి, కనుగొండలపల్లి. మేము వచ్చి కర్బూజా చేసాం, శివారి దగ్గర విత్తనాలు తెచ్చినాము. మందులు వచ్చి రాడీ ఫాము, రెడామిల్ గోల్డ్, హైరో ప్లస్ ఎల్, క్యాల్బిట్ సి,
ఎన్ని రోజులకు వాడినారు?
హైరో ప్లస్ వచ్చి 20 రోజులు, హైరో ప్లస్ ఎల్ 20 రోజులు స్టార్ట్ చేసినాము. ఫస్ట్ వచ్చి Viva రాడీ form, cash card రాడీ form first.
ఫస్ట్ డ్రించింగ్ ఆన్ చేసినారు. okay, first డ్రించింగ్ చేసినారు. మళ్ళా
మళ్ళీ వచ్చి వివా వదిలాము, మళ్ళీ వచ్చి క్యాల్బిట్సి వదిలాము, క్యాల్బిట్సిను బోరో ప్లస్.
ఓకే,
మళ్ళీ వచ్చి ఇది 13-14 చేసినాము వలగ్ర వాళ్ళది.
ఫస్ట్ స్టార్టింగ్లో ఏ ఎరువు వదిలినారు?
13-14-30
స్టార్టింగ్లోనే 13-14.
అట్లా స్టార్ట్ చేసినాము. అంతవరకు ఎరువులు వేయలేమి, అంత లిక్విడ్లు పంపించినాము.
ఎందుకంటే 13-14 కూడా ఎప్పుడు వదిలినాడంటే 30 రోజుల తర్వాత వదిలినాడు.
పూత పెట్టింది.
గ్రోత్ ఎక్కువ వచ్చేస్తుంది, క్రాప్ దిగుబడి బాగా రాదని చెప్పేసి.
కాపు పలసనే ఈ మందులు బాగా పనిచేసినాయి. అన్నదా ఈయన కల్మషంలో లేని మనిషి శివారెడ్డి, రైతు బాంధవుడు, చాలా మంచోడు. మంచి మందులు వాడండి, valagroవి బాగా పనిచేస్తాయి, బ్రహ్మాండ పంట సక్సెస్ అవుతుంది.
తర్వాత పూత సెట్టింగ్కు మైక్రో న్యూట్రియన్స్,
ఎంసీ సెట్ వాడినాము.
మైక్రో న్యూట్రియన్స్ ఏం వాడినారు?
మైక్రో న్యూట్రియన్స్ వచ్చి ఎంసీ సెట్, బ్రెజిల్ ప్లస్, బ్రెజిల్ ప్లస్, బోరో ప్లస్ ఇవన్నీ వాడినాము.
బ్రెగ్జిల్ ప్లస్, బోరో ప్లస్,
37 37 వేసినాము. ఐదు పాల ప్లాంటో పాలు వేసినాము.
37 37 15 5 30,
ఇంకా కేఎంఎస్ వేసినాము, కేఎంఎస్ వేసినాము.
ప్లాంటాఫాల్ 10 54 10, 37 37 ఎన్ని మూటలు వేసినారు?
37 37 నాలుగు మూట వేసినాము.
4 మూటలు వేసినారు.
52 34 కే ప్లస్ అంత వేసినాము.
కే ప్లస్ ఉంది.
అన్ని శివారి దగ్గరే బ్రహ్మాండంగా వచ్చింది.
ఎన్ని దిగు ఒక ఎకరాకి ఎన్ని టన్నులు వచ్చిందిపా?
ఎకరాకి అంత యావరేజ్ 20 టన్నులు పడుతుంది. 5 ఎకరాలకు 100 టన్నులు పడుతుంది.
100 టన్నులు. 5 ఎకరాలు, 5 ఎకరాలు వేసినాడు.
పర్వాలే.
ఎకరాకి 20 టన్నులు పడుతుంది. ఒకసారి చూడొచ్చు, చూపించు పంట అంతా కటింగ్ పడుతుంది. 5 బండ్లు వచ్చినాయి. నిన్న 2 బండ్లు కటింగ్ అయినాయి.
టన్ను 15,000.
టన్ను 15,000, 15 రూపాయలా? అదో వ్యాపారస్తుడు కూడా మాట్లాడపా. నా నమస్తేనా, పేరునా?
నమస్తే, నా పేరు ఖాజా.
ఏం రేటు కొన్నారనా?
15 రూపాయలు, 15,000 కేజీ 15తో కొన్నాము.
టన్ను కేజీ 15 రూపాయలు. ఎక్కడ సప్లై చేస్తున్నారు ఇది?
మాది బయట పోతుంది, కేరళ పోతుంది, మహారాష్ట్ర పోతుంది.
కేరళకి పోతారా? ఓకేనా. మాకు ఇంకా ఇక్కడ సరుకులు ఉన్నా కూడా అన్నకు చెప్పొచ్చు. మీ నెంబర్ చెప్పండి నా మా రైతులకి.
మా నెంబర్ 9440319266.
ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఎవరైనా కాయలు ఉంటే, మంచి క్వాలిటీ ఉంటే సరుకు బయట ట్రాన్స్పోర్ట్ ఇస్తాడన్న.
ఏరేప మాకు మహానుభావుడు ఆయన అప్పు ఇవ్వమంటే పంట పెట్టుకోండి.
ఎవరన్నా సైద్ భాష, సైద్ భాష
లేకంటే నీ దగ్గర లేక ఇట్లా మాటలన్నీ
ఖాజా ఖాజా,
కాజా, కాజా అన్న పేరు, ఊరున
లేక
అయ్యా టైంకి
మదనపల్లి, మదనపల్లి.
మదనపల్లి, అన్నది వచ్చేసి మదనపల్లి కాజా.
అన్ని ఇచ్చారు మనకు.
ఆ నెంబర్ వేసుకొని ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు కాయలు ఏడన్నా, కలింగర కాయలు ఏడన్నా ఉన్నా కూడా అన్న తీసుకొని కొన్ని అమ్ముతాడు. ఎవరన్నా ఉన్నా కూడా అన్నకు ఫోన్ చేయొచ్చు. రెండోది చూపించు తోట అంతా.
తిప్పు అంటే తిప్పు తిప్పు,
జనాలు అందరూ
అంతా తిప్పు, తోట అంతా చూపించవచ్చు. ఈడ మీకు కర్బూజ కాయలు కావాలంటే, నెంబర్ 1 కాయలు కావాలంటే ఈ కొండ కింద కనుగొండపల్లి కొండ కిందకి వచ్చి కాయలు కావాలంటే తీసుకోవచ్చు.
అయిపోయినాయ్యా.
సెకండ్ కటింగ్ ఉంది కదా,
ఎక్కడికి
ఏం లేదు అంతా.
సెకండ్ కటింగ్ ఉన్నా సెకండ్
అదే దఫక
వాడు కోసా
కటింగ్ కూడా మా వ్యాపారస్తులు అన్న కాజా అన్న సెకండ్ కటింగ్ కూడా అన్నకి
మేమే కోస్తాం.
వెనక ఎత్తుకుని వెళ్ళిపోతాను.
వస్తాడంట. ఈ కాయ సేల్ బాగుందంట. నిన్న 2 రోజులు పంపించింటే ఎదుర్కొని వెళ్ళిపోయినారంట కాయలు, ఒక కాయ కూడా స్టాక్ లేదంట. అందుకే ఈ రోజు 5 బండ్లు సెకండ్ కటింగ్ కూడా పెట్టేయాలని చెప్పేసి 5 బండ్లు తెచ్చి పెట్టినాడు. నెంబర్ 1 గా ఉంది, సరుకు కూడా బాగుందంట.
ఆయన ఫోటో తీప, ఆయన ఫోటో తీ. విఆర్ఓ ఆయన.
వద్దులే, వద్దులే, వద్దు.
వద్దులే వద్దులే వద్దులే.
నెంబర్ 1 గా ఉంది పంట.
వద్దులే అవునులే, వద్దు వద్దులే అవునులే.
ప్రతి ఒక్కరు బ్రాండెడ్ ఎరువులు, బ్రాండెడ్ మందులు కొట్టుకొని ప్రతి ఒక్కరు ఇట్లా దిగుబడి తీసుకోవాలని ప్రతి ఒక్క రైతును ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరు నేను చెప్పేది ఒకటే, రైతు బిడ్డగా ప్రతి ఒక్కరు
ఈ కాయలు అట్లా చూపి ఇంకొకసారి.
మంచోడు ఆయన, రైతును ఆదుకుంటాడు. సరైన నమ్మకం అయితే రైతుకు
ఇలా డౌన్ చేయి, ఈ రెండు
దగ్గర పడతాండేటివి
అప్పిస్తాడు, ఇబ్బంది లేకుండా కై
కాళ్ళు డౌన్ చేయి,
పడతాండే డౌన్ చేయవి.
చేస్తాడు.
ప్రతి ఒక్కరు
ఆ రెండు కాళ్ళు
దిగుబడి బాగా బాగా వచ్చినప్పుడు
బ్రాండెడ్ ఎరువులు, బ్రాండెడ్ మందులు కొట్టుకోవాలని కోరుకుంటున్నాను.
మామ నీళ్ళు కొంచెమే.
బాబా ఇది దగ్గరికి వచ్చి
సరైన రైతుకి ఎందుకు అప్పు? సరైన రైతుకి,
అక్కడ బండ్లు కూడా తీసుకో కాయ వీడియో లోపల బండ్లు.
మొత్తం కాజా పీరప్ప,
సరైన రైతుకి ఎందుకు అప్పు?
అంతే ఆయనే బా డిస్టిక్ లేడన్నా చెప్పండి, నెంబర్ చెప్పండి.
జూమింగ్ జారు.